హాయ్ ఫ్రెండ్స్, మన శరీరానికి నీరు ఎంత ముఖ్యమో చాలామంది పట్టించుకోరు. నీటిని సరిపడా తాగకపోతే చిన్న సమస్యల నుంచి పెద్ద ఆరోగ్య సమస్యల వరకు వస్తాయి. నీరు ఎందుకు అవసరం? మొదటిగా శరీరంలో 70% నీరు ఉంటుంది. రెండవదిగా జీర్ణక్రియ, రక్త ప్రసరణ, మెదడు పనిచేయటం అన్నీ నీటిపైనే ఆధారపడి ఉంటాయి. మూడవదిగా నీరు లేకపోతే శరీరం డీహైడ్రేషన్కి గురి అవుతుంది. రోజు ఎంత నీరు తాగాలి? మొదటిగా పెద్దవారు రోజుకు 3-4 లీటర్లు నీరు తాగాలి. రెండవదిగా వేసవిలో ఎక్కువ పనిచేసే వాళ్ళు ఇంకా ఎక్కువగా తాగాలి. నీరు తాగకపోతే కలిగే నష్టం. మొదటిగా తలనొప్పి, అలసట, శరీరానికి శక్తి తగ్గుతుంది. రెండవదిగా మూత్రపిండ సమస్యలు, కిడ్నీలకు ఒత్తిడి పెరుగుతుంది. మూడవదిగా చర్మం పొడిబారడం, గ్లో తగ్గిపోతుంది. నాలుగవదిగా మలబద్ధకం, జీర్ణక్రియ సరిగా జరగదు. ఐదవదిగా రక్తం దట్టమవడం, గుండెకు ఇబ్బంది కలుగుతుంది. రోజు సరిపడా నీరు తాగండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి మరెన్నో హెల్త్ టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.